ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు పట్టణంలో ఉన్న స్వాతి మెడికల్స్ గంజాయి కేసుపై డిఎస్పీ గీత కుమారి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ 2 రోజుల ముందే A1, A2 Hanumanthu గణేష్ను అరెస్ట్ చేశామని తెలిపారు. ప్రధాన ముద్దాయి ఓ పార్టీ చెందిన నాయకుడు నయీం అని వెల్లడించారు. మెడికల్ షాప్ ఆస్తి వివాదం కారణంగా షాప్ వద్ద నయీం గంజాయి ఉంచినట్లు విచారణలో తేలిందన్నారు. షాపు ఖాళీ చేయించాలనే ఉద్దేశంతో 600 గ్రాముల గంజాయి షాప్ పక్కనే పెట్టాడని తెలిపారు. కేసులో నలుగురిపై కేసు నమోదు చేశామని గూడూరు డీఎస్పీ గీతాకుమార్ తెలిపారు. మెడికల్ షాప్ యజమాని రాజశేఖర్ను ఉద్దేశపూర్వకంగా ఇరికించే ప్రయత్నం చేశారని పేర్కొన్నారు. గంజాయి నివారణకు రాష్ట్ర ప్రభుత్వం ఈగల్ టీం ఏర్పాటు చేసిందని తెలిపారు.
ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే రెండు విషయాలు చెప్పడానికి. ఒకటి ఎన్డీపీఎస్ కేసు సంబంధించి మరియు వినాయక చవితి పండుగ గురించి. సో ముందుగా NDPS case crime number 75/25, ఇది గూడూరు 1 టౌన్ పిఎస్లో రిజిస్టర్ అయింది. సో దీంట్లో ఫస్ట్ ఏంటంటే A1, A2 Hanumanthu మరియు గణేష్, వీళ్ళ ఏజ్ 19 ఇయర్స్ అప్రాక్సిమేట్గా, వీళ్ళు నేటివ్ ఆఫ్ గూడూరు. వీళ్ళని అరెస్ట్ చేశాను 2 days back. And yesterday Nayeem అనే అతను ఏజ్ 36, ఇతను కూడా గూడూరు నేటివ్. సో మెయిన్గా మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ గాంజా అనేది మెడికల్ షాప్లో ఉంది అని కదా తెలిసింది. ఇది మెడికల్ షాప్లో పెట్టి చేయడానికి మెయిన్ రీజన్ ఎవరంటే నయీం. నయీం అనే పర్సన్ మెయిన్ అక్యూజ్డ్ పర్సన్ అనమాట. ఆ షాప్లోనే పెట్టడానికి కారణం ఏంటంటే రాజశేఖర్ అనే అతను ఉన్నాడు కదా, ఆ మెడికల్ షాప్ ఓనర్, షాప్ ఓనర్ కాదు, మెడికల్ షాప్ రన్ చేసే అతను, ఆ షాప్ని వెకేట్ చేయాలని చెప్పి అడిగారంట. లేదు నేను ఈ షాప్ వెకేట్ చేయనని కొంచెం కాన్వర్జేషన్ జరిగింది. దాని బిహైండ్ రీజన్ ఏంటంటే ఆ యొక్క సైట్ అనేది ప్రీవియస్గా డిస్ప్యూట్లో ఉంది. అంటే అమౌంట్ అనేది ఒకరికి ఇస్తున్నారు ఎక్స్ అనే పర్సన్కి, కానీ ఆ సైట్ అనేది యాక్చువల్గా రిజిస్టర్ అయింది ఇంకొక పర్సన్ పేరు మీద ఉంది. సో ఇతను ఎవరికి ఇవ్వాలనేది క్లారిటీగా లేదు. సో ఎలాగైనా ఇతను వెకేట్ చేయించాలి ఈ షాప్ని అనే ఉద్దేశంతో ఈ నయీం ఒక ట్రాప్ వేశాడు అనమాట. అది ఎవరు ఇన్వాల్వ్ అయినారంటే మా హనుమంతుని గణేష్ యూజ్ చేసుకొని ఆ గాంజాని అక్కడ పెట్టాడు. ఇంకోటి ఏంటంటే ఆ గాంజా టోటల్ వెయిట్ 600 గ్రామ్స్, 33 ప్యాకెట్స్లో ఉందన్నమాట. ఆ 33 ప్యాకెట్స్ ఒక పాలిథిన్ బ్యాగ్లో ఉంది. అది ఎక్కడ పెట్టారంటే ఈ CVC and Swathi medical shop మధ్య చిన్న గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో పెట్టి ఉన్నారు. ఈవెన్ నేను సీన్ కూడా విజిట్ చేశాను. సీన్ విజిట్ చేసే టైంకి ఏంటంటే ఫస్ట్ ఆ ప్లేస్ నుంచి తీసి పెట్టాలి కదా, ఆ లోపల గ్యాప్లో కాకుండా సీన్ నుంచి తీసి పక్కన పెడతారు కదా, వెళ్ళేసరికి ఏంటంటే